హాయ్ అందరికీ, వినాయక చవితి స్పెషల్ మోదకాలను ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒక కప్ దాకా కొబ్బరిని గ్రైండ్ చేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, ఈ కొబ్బరిని వేసేసుకుని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకొని అరకప్పు బెల్లాన్ని వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. బాగా దగ్గర పడిపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండీలో 1 కప్ వాటర్, గోలీ సైజ్ అంత బెల్లం, యాలకులు పొడి వేసేసుకుని రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బియ్య పిండి కూడా తీసేసుకుని మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వెచ్చగా ఉన్నప్పుడు పిండిని కొద్ది కొద్దిగా వాటర్ని జల్లుకుంటూ పిండి ముద్దలా చేసుకోవాలండి. మోదకాలు చేసుకునే మౌల్డ్లోకి ముందుగా పిండిని ట్రాన్స్ఫర్ చేసుకొని మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చుకొని ఈ కొబ్బరి లోజుని కూడా దాంట్లో కూర్చుకొని ఫైనల్గా దీన్ని కవర్ చేయడానికి మళ్ళీ బియ్య పిండిని పెట్టేసుకోవాలండి. తర్వాత ఈ విధంగా రెడీ అవుతాయి మోదకాలన్నీ కూడా. అన్నీ కూడా ఇదే విధంగా మనం ప్రాసెస్ ఫాలో అవుతూ మోదకాలని ప్రిపేర్ చేసుకోవాలి. ఆవిరి మీద 10 నిమిషాల పాటు కుక్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మోదకాలు రెడీ అయిపోతాయండి. చూడ్డానికి కాదు తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసేయండి.